నమస్తే, welcome to our channel. Akkineni Naga Chaitanya Sai Pallavi జంటగా నటిస్తున్న Chandoo Mondeti దర్శకత్వంలో వస్తున్న సినిమాయే thandel. మరి ఫిబ్రవరి 7వ తేదీన ఈ సినిమా రిలీజ్ అవ్వనున్న నేపథ్యంలో నిన్నైతే ట్రైలర్ రిలీజ్ అయింది. మరి ఈ ట్రైలర్ ఎలా ఉంది, అసలు సినిమా ఎలా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఆల్రెడీ లవ్ స్టోరీతో సూపర్ హిట్ సాధించారు నాగ చైతన్య అండ్ సాయి పల్లవి. మరి వీరిద్దరి కాంబినేషన్లోనే thandel సినిమా రానుంది సార్. మరి ఫిబ్రవరి 7వ తేదీన రానున్న ఈ సినిమా రిలీజ్ కానుండడంతో నిన్నైతే ట్రైలర్ రిలీజ్ చేశారు సార్. మరి అసలు ఈ ట్రైలర్ ఎలా ఉంది, ఇందులో క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏ నేపథ్యంలో రానుంది, ఏంటి సార్ మీ అభిప్రాయం?
ఇది కూడా ఒక లవ్ స్టోరీ లాగానే ఉంది. ఆల్రెడీ లవ్ స్టోరీ చేశారు కాబట్టి ముఖ్యంగా సాయి పల్లవికి ఇలాంటి పాత్ర ఇస్తే ఓ రేంజ్లో ఆడుకుంటుంది ఆవిడ. ఎందుకంటే మన అమరన్ సినిమా చూసాం మనం, ఆ క్లైమాక్స్ సన్నివేశాలు అనేవి చాలా పెద్ద హిట్ అయినాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ సినిమాకి ఎస్సెట్ సాయి పల్లవి అని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే నాగ చైతన్య అట్లాగో తన పాత్ర వరకు తను న్యాయం చేస్తాడో అది అందరికీ తెలిసిందే. ఇక డైరెక్టర్ Chandoo Mondeti, అతను ఆల్రెడీ కార్తికేయ సినిమా, కార్తికేయ 2 సినిమా మంచి హిట్ సినిమాలు. గతంలో సవ్యసాచి అనుకుంటా చేశాడు చైతుతోనే. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ కాంబినేషన్ రిపీట్ అయ్యింది. పైగా బ్యానర్ గీతార్ట్స్ బ్యానర్లో వస్తున్న సినిమా కాబట్టి ఒక క్రేజీ ప్రాజెక్ట్ అని చెప్పాలి. ఎప్పటి నుంచో షూటింగ్ జరుగుతుంది. మరి 7వ తారీఖు వస్తుంది. అది మరి లవ్ స్టోరీ కాబట్టి 14 చేసింటే ఇంకా బాగుండేది. కానీ ఇక్కడ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కూడా పెద్ద అసెట్ అని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మనం చూస్తుంటే ట్రైలర్లో ఆ ట్రైలర్ సన్నివేశాలు కానీ, తర్వాత అంటే అతను చేపలు పట్టే వ్యక్తిగా మనం చూడాల్సి వస్తుంది. అంటే తీర ప్రాంతంలో సముద్ర ఒడ్డున ఉండే ఒక జంట కథగా మనం చూడాలి. అలా మరి అతను పాకిస్తాన్ వెళ్ళిపోవడం అంటే లాస్ట్లో వందే మాతరం గీతం వినిపించడం కానీ ఇవన్నీ చూస్తుంటే పాకిస్తాన్ ముడిపెట్టి మా ఊళ్ళో కుక్కలను తిరిగి ఉత్తరం వైపు వెళ్తే ఎవరైనా సరే దిగి రావాల్సిన డైలాగ్ కూడా ఉంది కాబట్టి, అంటే పాకిస్తాన్ వాళ్ళతో అక్కడ ఫైట్ చేసుకుంటూ అతను తిరిగి రావటం, అతను తిరిగి రావడం కోసం ఆ అమ్మాయి చేసే పోరాటం ఏమైనా ఉందేమో అనిపిస్తుంది. ఓవరాల్గా మన ట్రైలర్ చూస్తే మనకు అర్థమైంది ఇది.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే Naga Chaitanya first pan India movie అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆల్రెడీ సాయి పల్లవి అయితే చాలా చిత్రాల్లో నటించింది. మరి ఈ ఫస్ట్ పాన్ ఇండియా మూవీ ఎలా ఉండబోతుంది నాగ చైతన్య కెరీర్లో?
ఈ సినిమా నాగ చైతన్య కెరీర్లో పెద్ద, అంటే అతను ఇప్పుడు దాకా ఉన్న సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తుగా చెప్పాలి. ఎందుకంటే పాన్ ఇండియా సినిమా కాబట్టి దీనికి మ్యూజిక్ పరంగా మంచి ఉంది, పాటల పరంగా కానీ ఎప్పటి నుంచో టీజర్కే హైప్ వచ్చింది. ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత కూడా హైప్ ఉంది. వేరే ప్రాజెక్టులు అంత క్రేజీ ప్రాజెక్టులు ఒకటి లేవు. చావా సినిమా రాబోతుంది, అదొకటి ఎఫెక్ట్ పడే అవకాశం ఒకటి ఉంది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ స్టోరీ కాబట్టి చావా క్రేజీ ప్రాజెక్టు, రష్మిక మందన్న యేసుబాయి పాత్ర వేస్తుంది. ఇక్కడ ఏంటంటే సాయి పల్లవి ప్లస్ రష్మిక మందన్న వీరిద్దరు కాంబినేషన్గా చూడాల్సి వస్తుంది.
ఓకే.
ఇద్దరు మంచి నటీమణులే చెప్పాలంటే. మరి సాయి పల్లవికి తనకు పాత్ర ఇస్తే ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి పండిస్తుంది. అలాగే రష్మిక కూడా అంతే పరిస్థితి. ఇక్కడ యేసుబాయ లేకపోతే ఈ రాజుకి ఫ్రెండ్గా వేసిన సాయి పల్లవి అనుకోవాలా చూడాలి. ఎందుకంటే ఒక హిట్ వస్తే ఖచ్చితంగా కంపారిజన్ మొదలవుతుంది కాబట్టి దగ్గర దగ్గరగా ఒకే టైంలోనే వీళ్ళు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. కాబట్టి ఈ సంభాజీ సంబంధించిన ఆ చావా ట్రైలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ ట్రైలర్ చూసుకున్నాము. ఖచ్చితంగా రెండు పాన్ ఇండియా సినిమాలే. అక్కడ ఇది హిట్ అయి ఉంటే మాత్రం మళ్ళీ ఆ నాగ చైతన్య కెరీర్లోనే ఒక మైలురాయిగా ఈ సినిమా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
thandel మూవీలో చూసుకున్నట్లయితే ఒక 1000 మందితో శివతాండవం సాంగ్ కూడా వీళ్ళు చిన్న బయట రిలీజ్ చేశారు సార్. అది కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. మరి ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది?
పాటల పరంగా చూసుకుంటే ఇది హైలైట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే దేవిశ్రీ ప్రసాద్ మళ్ళీ ఈ సినిమాతో ఒక లైమ్ లైట్లోకి వచ్చేసాడు. ఆల్రెడీ ఎప్పుడో గతంలోనే ఆ డైలాగ్ ఉంది కదా, నాగ చైతన్య పలికే డైలాగ్తోనే డైలాగే పెద్ద ఎసెట్ అయింది. ఆ టీజర్లో కూడా అదే డైలాగ్తో మనం చూసాము, అది పెద్ద ఎసెట్ అనిపిస్తుంది. కాబట్టి ఈ సినిమాకి ఏంటంటే ముఖ్యంగా thandel, అసలు thandel ఈ మధ్యన అర్థం కాని పేర్లు పెడితే సినిమా హిట్ అనే ఒక సెంటిమెంట్ కూడా వచ్చింది. ఇప్పుడు కాంతారా దగ్గర నుంచి మొదలుపెట్టి మొన్న కంగువా అనే టైటిల్ వచ్చింది, ఈ తండేలు, ఇవన్నీ ఒక కోవకు చెందినవి. సినిమా టైటిల్ అర్థం కాకుండా ఉంటే సినిమా హిట్ అవుతుందని సెంటిమెంట్ అనుకోవాలో ఏంటి తెలియదు. కానీ సాధారణంగా thandel అంటే ఏంటి అని అడిగేవాళ్ళు ఎక్కువైపోయారు.
thandel అంటే అసలు అర్థం ఏంటి సార్? ఎందుకు ఈ సినిమాకి ఆ టైటిల్ తీసుకున్నారు?
అది ట్రైలర్లో thandel అంటే వానరా అంటే కాదు, లీడర్ అంటూ ఒక డైలాగ్ చెప్పించారు కాబట్టి thandel అంటే లీడర్, ఒక నాయకుడు అని అర్థం వచ్చేలాగా మనం అంటే వాళ్ళు రివీల్ చేశారు. డైలాగ్ కూడా ఉంది, శివరాత్రి నుంచి నువ్వేరా thandel అంటూ రాజునే thandel అంటూ ఒక డైలాగ్ కూడా ఉంది ట్రైలర్లో. కాబట్టి వాళ్ళు thandel అంటే ఏమిటి అనేది కూడా ట్రైలర్ చెప్పారు. కాబట్టి కన్ఫ్యూజన్కి అవకాశం లేకుండా వాళ్ళే క్లూ ఇచ్చారు. అదమ్మా.
మరి ఈ సినిమా ఎలా ఉండనుందో ఫిబ్రవరి 7వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. Thank you sir.